శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం ముప్పై ఐదవ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో నకులస్య పశ్చిమ దిగ్విజయ అనేటువంటిది ముఖ్యమైనటువంటి వృత్తాంతం. నకులుడు పశ్చిమ భాగాన్ని జయించి తెచ్చినటువంటి కానుకల్ని, కప్పాన్నంతా కూడా ధర్మరాజుకి అప్పచెప్పడం అనేటువంటిది ఈ అధ్యాయంలో చెప్పడం జరిగింది. అంతకుముందు అర్జునుడు ఉత్తర దిక్కున, భీముడు తూర్పు దిక్కున, అలాగే సహదేవుడు దక్షిణ దిక్కున జయించి వారి వారి భాగాలు ఏవైతే సంపాదించారో ఆ ధనాన్నంతా కూడా ధర్మరాజుకి సమర్పించారు రాజసూయ యాగాన్ని ముఖ్య ఉద్దేశంతో. ఇప్పుడు నకులుడు పశ్చిమ దిక్కుని ఎలా జయించాడు అనేటువంటి ఈ అధ్యాయంలో వ్యాసులు వారు వివరించారు. ముందుగా వ్యాస స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయనుల వారిని ఆ వైశంపాయన మహర్షి ముందుగా జనమేజయ మహర్షికి ఈ పూర్వ అధ్యాయాలతో పాటుగా నకులుడు జయించినటువంటి విజయయాత్రని వర్ణిస్తున్నాడు. మహారాజా, జనమేజయ మహారాజా, నకులస్య తు వక్ష్యామి కర్మాణి విజయం తథా వాసుదేవ జితామాశాం యథా సా వజయత్ ప్రభుః యథా సా వజయత్ ప్రభుః. నకులస్య తు వక్ష్యామి, ఇక నకులుడి యొక్క విశేషాలు చెప్తానయ్యా. కర్మాణి విజయం తథా, ఎట్లా ఏం చెప్తావయ్యా అంటే విజయ కర్మాణి, ఆయన సాధించుకొచ్చినటువంటి జయగాథ ఏదైతే ఉంటుందో విజయగాథ, ఆ విజయగాథను నేను వర్ణిస్తాను. ఏ దిక్కులో జయించాడంటే వాసుదేవ జితామాశాం, పూర్వం వాసుదేవుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ దిక్కునైతే జయించాడో, అంటే పశ్చిమ దిక్కులో ఉన్నటువంటి భాగాలనంతా కూడా పూర్వం శ్రీకృష్ణ పరమాత్ముడు జయించినటువంటి ప్రదేశాలు. వాసుదేవ జితామాశాం యథాసా వజయత్ ప్రభు, పూర్వం వరుణదేవుడి యొక్క ఆధీనంలో ఉన్నటువంటివి, శ్రీకృష్ణ పరమాత్ముడి చేత జయించబడినటువంటివి, అట్లాంటి ఆ ప్రాంతాలని ఇప్పుడు ఈ నకులుడు కూడా జయించుకుని వస్తున్నాడు.
నిర్యాయ ఖాండవ ప్రస్థాత్ ప్రతీచీమభితో దిశం ఉద్దిశ్య మతిమాన్ ప్రాయాత్ మహత్యా సేనయా సహ. ఖాండవ ప్రస్థాత్ నిర్యాయ, ముందుగా ఖాండవ ప్రస్థం నుంచి తన సైన్యంతో పాటు బయలుదేరినటువంటి నకులుడు ప్రతీచీం అభితో దిశం, ప్రతీచీ దిక్కు అంటే పడమర దిక్కుకి వస్తున్నట. ఎవరి సహాయంగా వస్తున్నాడంటే సేనయా సహ, తన సైన్యంతో పాటుగా. ఎట్లా ఉంది ఆ సైన్యం? ఉద్దిశ్య మతిమాన్ ప్రాయాన్ మహత్యా సేనయా సహ, సమస్తమైనటువంటి రాజుల్ని జయించేటువంటి ఉద్దేశంతో గొప్ప సైన్యంతో పాటుగా బయలుదేరాడు నకులుడు. మంచి అట్టహాసంగా మంగళకరమైనటువంటి నాదాల మధ్యలో సింహనాదేన మహత యోధానాం గర్జితేన చ, యుద్ధానికి వెళ్తున్నారంటే ఆ రాజుల యొక్క ఉత్సాహాలు ఎట్లా ఉంటాయి? ఒక్కొక్కళ్ళు గర్జిస్తూ శత్రు సైన్యం మీద దాడి చేయడానికి సిద్ధంగా ఆ యోధుల యొక్క వీరంగాలతోనూ మంగళకర వాయిద్యాలతోనూ సింహనాదాలతోనూ శంఖనాదాలతోనూ రథనేమి నాదైశ్చ, అంతేకాకుండా రథ నేమి నాదం, నేమి మధ్యలో ఉండేది ఇరుసు అంటారు. నేమి అంటే ఆ చక్రానికి చుట్టూతా కట్టేటువంటి ఇనుప కడ్డి, రథనేమి. అది వెళ్తూ ఉంటే ఇక ఆ ప్రవా ఆ రోడ్ ద్వారం వైపు, ద్వారం కాదు రహదారిలో వెళ్తున్నప్పుడు ఆ చక్రాల యొక్క ధ్వనులు వినిపిస్తూ ఉంటాయి ఈ నేమి కారణంగా. చెక్కతో చేసేవాళ్ళు చక్రం చుట్టూతా ఇనప కడ్డి వేస్తారు, దానివలన ఆ నేమి యొక్క నాదం అనేటువంటి తొందరగా వినిపిస్తూ ఉంటుంది. అందులో వేగంగా ఒక ఒక రథం కాదు, వేలాది రథాలు, వేలాది నేములు, వేలాది రథాల మీద రథనేమి నాదైశ్చ కంపయన్ వసుధామిమాం. ఎలా ఉంది అంటే ఈ సహ నకులుడు వస్తున్నటువంటి సైన్యంతో ఈ రథచక్రాలతో ఆ ఘోష అంతా కూడా వసుధాం ఇమాం వసుధాం కంపయన్, ఈ భూమిని అంతటినీ కూడా కంపిస్తున్నదా అన్నట్టుగా రథాలలో బయలుదేరారట సైన్య సమేతుడై నకులుడు. తతో బహుధనం రమ్యం గాఢ గవాఢ్యం ధనధాన్యవత్ కార్తికేయస్య దయితం రోహిత కుపాద్రవత్. మొట్టమొదట అతడు ఖాండవ ప్రస్థ నుంచి కుమారస్వామికి ఇష్టమైనటువంటి రోహిత రోహితక పర్వతం అనేటువంటి పర్వత సమీపంలో అక్కడ ఉన్నటువంటి రాజుల్ని గెలవటం కోసం బయలుదేరాట. రోహితక రోహిత కుపాద్రవత్ కార్తికేయస్య దయితం, కార్తికేయుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పర్వత ప్రాంతం. మనకి పళని మొదలైనటువంటివన్నీ కూడా అట్టే ఉంటాయి చూసారా. అట్లాంటి ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల వైపుకి ఈయన బయలుదేరాడు. తత్ర యుద్ధం మహచ్ఛాసి శూరైర్ శూరైర్మత్త మయూరకై మరుభూమిం సకాత్స్నేన తథైవ బహుధాన్యకం. మరుభూమి అనేటువంటి పదం వచ్చింది అక్కడ.
కుమారస్వామికి మిక్కిలి ప్రీతికరమైనటువంటి ఆ రోహితక పర్వతాన్ని దాటి దాని సమీపానికి వెళ్ళాడు. అక్కడ అనేకమైనటువంటి మత్త మయూరం అనేటువంటి నామగల నామంతో ఉండేటువంటి క్షత్రియ వీరులు ఉన్నారు అక్కడ. మత్త మయూరం అనేటువంటి పేరు. వాళ్ళని ఓడించి నకులుడు మరుభూమికి వెళ్ళాడు. ఇక్కడే ఇచ్చాడు మత్త మయూరకై సూరై, సూర్యుడైనటువంటి మత్త మయూరకలు మొదలైనటువంటి వాళ్ళతో మహచ్ఛాసీత్ యుద్ధం, వాళ్ళతో భయంకరమైనటువంటి యుద్ధం అనేటువంటిది వాళ్ళతో సాగింది. అక్కడి నుంచి ముందుకు వెళ్ళి మరుభూమి అన్నాడు. ఇక ఇక్కడి నుంచి మరుభూమి అంటే ఎడారి భూములు, ఎడారి ప్రాంతాలు, మనకి ఉండేటువంటి రాజస్థాన్ థార్ ఎడారులు మొదలైనటువంటి ఎడారి ప్రాంతాలు. అక్కడి నుంచి అరేబియన్ దాకా మొత్తం అంతా, అంటే దుబాయ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ దాకా మొత్తం. మరుభూమిం సకార్స్నేన తథైవ బహుధాన్యకం. ఆ మరుభూమి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ మరుభూమి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్షత్రియ వీరులతో యుద్ధం చేయడం అనేటువంటి జరిగింది. అనేకమైనటువంటి ధనధాన్య సమృద్ధమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి ఆ మరుభూముల్లో కూడా. అంటే అత్యద్భుతమైనటువంటి ఖర్జూరములు, అలాగే ధనము ధాన్యములతో నిండినటువంటి ప్రదేశాలు ఏమిటంటే శైరీషక మహోత్థ దేశములు అని చెప్పి పూర్వకాలంలో ఉండేవి. శైరీషిక మహోత్థ ఈ రెండు దేశాల్ని వశపరుచుకున్నాడు ఈయన. అక్కడ ఉన్నటువంటి రాజు పేరు ఆక్రోశుడు అనేటువంటి రాజుతో భయంకరమైనటువంటి యుద్ధం చేశాడు నకులుడు. శైరీషికం మహాత్మహేత్థం చ వశే చక్రే మహాద్యుతి. వశే చక్రే అంటే వశం పరుచుకున్నాడు. ఏం వశపరుచుకున్నాడంటే శైరీషకము మహేత్థం అనేటువంటి ఈ రెండు ప్రదేశాలని వశం చేసుకుని అత్యద్భుతమైనటువంటి భయంకరమైన యుద్ధం ఎవరితో చేశాడు? ఆక్రోశం చైవ రాజర్షి. అక్కడ ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి ఆక్రోశుడు అనేటువంటి మహారాజుతో తేన యుద్ధమభూన్మహత్, మహత్ యుద్ధం అభూత్. ఆ రాజుతో యుద్ధం చేసి ఈ రెండు ప్రదేశాల్ని సులభంగా వశం చేసుకున్నట్ట నకులుడు. నకులుడు సాధించినటువంటి మొదటి విజయాల్లో తాం ద తాం దశార్ణాన్ సజిత్వా చ ప్రతస్థే పాండునందనః శిబీం స్త్రిగర్తాన్ అంబష్టాన్ మాలవాన్ పంచకర్పటాన్. దశార్హాన్ విజిత్వా, దశార్హులను జయించి, విజిత్వా అంటే జయించి, తాం దశార్హాన్ విజిత్వా చ ప్రతస్థే పాండునందన, పాండునందనుడైనటువంటి నకులుడు అక్కడి నుంచి ప్రతస్థే బయలుదేరాడు. ఎక్కడికి బయలుదేరాడు? శిబి. అక్కడ ఆ ప్రాంతాల్లో అనేకమైనటువంటి రాజులు ఉన్నారు. ఆ దశార్ణ దేశాన్ని గెలుచుకుని అక్కడ శిబి, త్రిగర్త, అంభస్త, మాలవ, పంచకర్పట, మాధ్యమిక మొదలైనటువంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలకు వెళ్ళి ఆ దేశాలలో ఉన్నటువంటి రాజులందరినీ జయించాడు. జయించి వాటధాన అనేటువంటి ప్రదేశానికి వెళ్తున్నాడని చెప్తున్నాడు. ఇక్కడ ఆ ప్రాంతాల పేర్లన్నీ వరుసగా ఇచ్చారు. శిబీం, త్రిగర్తాన్, అంభష్టాన్, మాలవాన్, పంచకర్పటాన్. అదే కాకుండా మధ్యమకేయాంశ్చ, తథా మధ్యమకేయాంశ్చ వటధానాం ద్విజానథ. అక్కడి నుంచి వటధానము అనేటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. ఈ ప్రదేశాలన్నీ పశ్చిమ తీరంలో ఉన్నటువంటి ప్రదేశాలు. వాటధానమనచు వటధానం, వాటధాన దశ. ఈ వాటధానం అనేది అక్కడ దశ క్షత్రియులు అనేటువంటి పది రకాల మంది క్షత్రియ వీరులు ఉంటారు ఆ ప్రాంతంలో. ఆ పది మంది క్షత్రియ వీరుల్ని ఒకేసారి గెలిచాడు నకులుడు. అది ఆయన యొక్క గొప్పతనం. అక్కడి నుంచి తిరిగి పుష్కరాక్షణుడు అనేటువంటి పుష్కర రాజు అయినటువంటి వాడు ఆ రాజుని గెలిచాడు అక్కడ. పునశ్చ పరివృత్యాథ పుష్కరారణ్యవాసిన పుష్కర అరణ్యవాసిన. పుష్కర అరణ్యము అనేటువంటిది ఈ ప్రదేశం పేరు, ఆ ప్రాంతం పేరు. ఆ దేశ రాజుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గెలుచుకుని పుష్కర అరణ్యవాసిన, వాళ్ళందరూ ఒక గణంగా సమూహంగా ఉండేవారట. ఆ గణం పేరుస్తున్నాడు. గణానుత్సవ సంకేతాన్ వ్యజయత్ పురుషర్షభ. ఆ పుష్కర అరణ్యవాసంలో ఉన్నటువంటి గణం సమూహం పేరు ఉత్సవ సంకేతులు అనేటువంటి ఒక సమూహం ఉందిట. గణాన్ ఉత్సవ సంకేతాన్, సంకేతం అంటే గుర్తు, ఉత్సవ సంకేతం, ఒక ఉత్సవం సంకేతంగా కలిగినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా. అట్లా గుర్తుగా కలిగినటువంటి ఆ ప్రదేశ జనులు ఎవరైతే ఉన్నారో పుష్కరారణ్యంలో వాళ్ళ సమూహాలందరినీ కూడా అజయత్ పురుషర్షభ, పురుషవీరుడైనటువంటి నకులుడు వాళ్ళందరినీ కూడా జయించుకుని సింధు తీరం దగ్గరికి వెళ్ళిపోయాడు. సింధుకూలాశ్రితా ఏ చ గ్రామణీయా మహాబలా. సింధు నదీ తీరంలో, కూలము అంటే తీరము అని అర్థం. సింధు నది ప్రాంత పరిసరాల్లో ఉన్నటువంటి ఎవరైతే గ్రామణీయులు ఉన్నారో, అనేకమైనటువంటి గ్రామ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరూ మహావీరులు, మహాబలులైనటువంటి వాళ్ళు. వాళ్ళందరినీ కూడా జయించాడు. అక్కడ అనేకమైనటువంటి శూద్రులు, ఆభీరులు, గొల్లలు, ఆభీరులు అంటే గొల్లలు, శూద్రులు, గొల్లలు, వాళ్ళ యొక్క గణాలు, సముదాయాలు. శూద్రాభీర గణాశ్చైవ ఏ చాశ్రిత్య సరస్వతీం. సింధుకూలం దాటి ఇంకాస్త ముందుకు వెళ్తే సరస్వతీ నదీ తీరం ఆశ్రయించుకుని ఆ నదీ తీరంలోనే ఉన్నటువంటి అనేకమైనటువంటి శూద్రులు, గొల్లలు మొదలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గెలిచా గెలిచాడు. ఆభీరులు, ఆభీర జనులు అంటే గొల్లలు. అనేకమైనటువంటి గ్రామ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు, క్షత్రియులు, వీళ్ళందరినీ గెలుచుకుంటూ సరస్వతీ తీరం. ఎక్కడ సరస్వతి? ఆ తీరంలో ఉన్నటువంటి ఆభీర్. మనకి ఎక్కడ సరస్వతి తీరం అంటే బద్రీ బద్రీనాథ్ దగ్గర నుంచి ప్రారంభమై అక్కడి నుంచి మనకి త్రివేణి సంగమం దగ్గర కలుస్తుంది. ఈ ప్రాంతంలో ఉండేటువంటి అనేకమైనటువంటి గొల్లలు ఎవరైతే ఉంటారో ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరినీ గెలుచుకున్నాడు. వాళ్ళనే కాకుండా మత్స్యాధారితమైనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు సముద్ర జీవుల్లో, అంటే చేపల్ని పట్టేటువంటి వాళ్ళు, ధీవరులు అంటారు వాళ్ళు, వాళ్ళని కూడా గెలుచుకున్నాడు. అది వర్ణిస్తున్నారు ఇక్కడ. వర్తయంతి చ ఏ మత్స్యైర్యే చ పర్వతవాసినః. ఏ మత్స్యైః ఏ చ పర్వతవాసినః.
ఎవరైతే మత్స్యముల మీద ఆధారపడినటువంటి ధీవరులు, ధీవరులు అంటే జాలర్లు, చేపలు పట్టేటువంటి వాళ్ళు ఉంటారో అట్లాంటి వ్యాపారస్తుల్ని, అంతేకాకుండా పర్వతవాసిన అనేకమైనటువంటి పర్వతాలలో నివసించేటువంటి నిషధాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళని జయించాడు. కృత్స్నం పంచనదం చైవ తథైవ అమర పర్వతం. అక్కడి నుంచి పంచనదము, పంచనదము అంటే పంజాబ్, ఐదు నదులు కలి కలిసేటువంటి ప్రదేశం పంచనదం. ఇప్పుడు మనం పంజాబ్ అని పిలుస్తున్నాం. ఆ ప్రాంతం ఏదైతే పంచనద ప్రాంతము, అక్కడి నుంచి అమర పర్వతము, ఉత్తర జ్యోతిష పర్వతము, దివ్యకటక నగరము, ద్వారపుర ద్వారపాలపురము మొదలైనటువంటి దేశాలు. ఆ దేశాలు జయించాడు అంటే ఆ రాజులందరినీ వశపరుచుకున్నాడు అని అర్థం. అవన్నీ చెప్తున్నారు ఇక్కడ. కృత్స్నం పంచనదం చైవ తథైవ అమర పర్వతం. అమర పర్వతము పంచనదము. ఉత్తర జ్యోతిష్యం చైవ తథా దివ్యకటంపురం. ఉత్తర జ్యోతిష్యము, దివ్యకటము ఇవి ప్రదేశాల యొక్క పేర్లు. ఆ ప్రాంతాలను పరిపాలించే రా రాజులు ఎవరైతే ఉంటారో క్షత్రియ వీరులు, వాళ్ళని కూడా గెలుచుకుని ద్వారపాలం చ తరసా వసే చక్రే మహాద్యుతి. ఈ ఐదు ప్రాంతాలని వశం చేసుకున్నాడు నలమహారాజు నకులుడు. నకులుడు ఈ ప్రాంతాన్ని వశం చేసుకుని అక్కడి నుంచి రామఠాన్ హారహూనాంశ్చ ప్రతీత్యాశ్చైవ ఏ నృపాః. రామఠులు, హారణులు, హూణులు మొదలైనటువంటి వాళ్ళు, ప్రతీత్యాశ్చైవ వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారంటే పడమర దిక్కున ఉన్నటువంటి మహాపాలు, మహారాజు. నృపాహ అంటే మహారాజు. వాళ్ళందరినీ కూడా తాన్ సర్వాన్ వసే చక్రే శాసనాదేవ పాండవ. ఈ రామఠులను అలాగే హార హూరు హూణులు మొదలైనటువంటి వాళ్ళందరినీ కూడా శాసనంతోనే, అంటే కేవలం సామరస్యంగా చర్చల ద్వారానే వశం చేసుకున్నాడు, పెద్దగా యుద్ధం లేకుండా. ఆ తర్వాత ద్వారకాధీశుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి సందేశాన్ని పంపించాడు. ఆయన మీదకి యుద్ధానికి వెళ్ళే దమ్ము ధైర్యం ఎవరికి ఉండదు, బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు అసలు వెళ్ళరు ఆయన జోలికి. పాండవులు అత్యంత ప్రీతిపాత్రులు కాబట్టి, ఆయన్ని దైవంగా భావించేటువంటి భక్తులు కాబట్టి ముందుగా యథాశాస్త్రం అంటే న్యాయబద్ధంగా రాజసూయాగం చేస్తున్నారు కాబట్టి అక్కడికి కూడా ఒక దూత వెళ్ళాలి. అట్లా ఒక దూతని పంపించాడు నకులు. తత్రస్థ ప్రేషయామాస వాసుదేవాయ భారత. వాసుదేవాయ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క ఆజ్ఞ కోసం, ఆశీస్సుల కోసం ఒక దూతని పంపించాడు అక్కడ. సచాస్య గతభీరాజన్ ప్రతిజగ్రాహ శాసనం తతః శాకలమభ్యేత్య మద్రాణాం పుటభేదనం. శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజు చేస్తున్నటువంటి రాజసూయాగం తెలిసిందే, ఈయన ఆశీస్సులతోనే ఆయన ప్రారంభించాడు.
కాబట్టి ఆ యాదవ వీరులు ఎవరైతే ఉన్నారో, వృష్ణి అంధక వంశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ, భోజ వంశము, వృష్ణి వంశం, అంధక వంశం, వాళ్ళందరూ కూడా చక్కగా కృష్ణుడి ఆజ్ఞను శిరసావహించి ఇవ్వవలసినటువంటి కప్పం, అనేకమైనటువంటి కానుకలు సమర్పించారు. అక్కడి నుంచి కథభీరాజన్ ప్రతిజగ్రాహ శాసనం, ఇక నిర్భయంగా రాజశాసనాన్ని అమలు చేసుకుంటూ ప్రేమతో ప్రీతిపాత్ర ప్రేమతో చాలా ప్రేమగా ఆశీర్వదించి పంపించాడు శ్రీకృష్ణ పరమాత్మ నకులుడు మొదలైనటువంటి వారిని. అక్కడి నుంచి శాకలమభ్యేత్య, శాకల దేశం అంటారు, దాని పక్కనే ఉన్నటువంటి మద్రదేశం. మద్రాణాం పుటభేదనం, ఈ మద్రదేశం ఎవరో కాదు, ఈ నకుల సహదేవులకి స్వయాన మేనమామ, మాద్రికి తమ్ముడు. అందుకే మాతులం ప్రీతిపూర్వేణ శల్యం చక్రే వశేబలి, మామయ్య మేనమామ అయినటువంటి శల్య మహారాజు దగ్గర కూడా వెళ్ళాడు. అందరూ ఇట్లా కప్పం ఇచ్చారు మామయ్య, ఏంటి పరిస్థితి ఏమిటి, ఏమంటావు అంటాడు. అలాగే అల్లుడు తీసుకో అని చెప్పి చక్కగా ఆయన కూడా ప్రీతిపూర్వంగా ప్రీతిపూర్వకంగా ఇవ్వవలసినటువంటి కానుకలు ఏవైతే ఉంటాయో కప్పంగా శల్య మహారాజు కూడా ఇవ్వడం జరిగింది. మాతులం ప్రీతిపూర్వేణ, ఎవరు? శల్య మహారాజు. సతేన సత్కృతో రాజ్ఞ సత్కారో సత్కారార్హో విశాంపతే. తేన అంటే అతని చేత సత్కృతుడై, ఆ మా మద్రదేశపు రాజైన శల్య మహారాజు చేత సత్కరించబడినటువంటి వాడై, అలాగే ఈయన ఆయన్ని సత్కరించి సత్కారార్హో విశాంపతే, ఆ మహారాజును కూడా చక్కగా సత్కరించి ఆయన ఇచ్చినటువంటి కప్పాన్ని తీసుకొస్తున్నాడు. ఏమిచ్చాట? రత్నాని భూరీణ్యాదాయ సంప్రతస్థే యుధాంపతి తతఃసాగర తతఃసాగర కుక్షిస్తాన్ మ్లేచ్ఛాన్ పరమదారుణ. అనేకమైనటువంటి రత్నాల్ని తీసుకుని చక్కగా ఈ నాయకుడైనటువంటి నకులుడు సాగరం దగ్గరికి వచ్చాడు. పశ్చిమ సాగరం ఏదైతే ఉంటుందో ఆ పశ్చిమ సాగరం వైపుకి వచ్చి సాగర కుక్షిస్తాన్, కుక్షి అంటే సముద్రం మధ్యలో ఉండేటువంటి కొంతమంది ఉన్నారు మ్లేచ్ఛులు. సముద్రంలో మధ్యలో ద్వీపాలలో ఉండేటువంటి అనేక మంది మ్లేచ్ఛులు ఎవరైతే ఉన్నారో పరమదారుణ, అత్యంత దారుణంగా కిరాతకంగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళనందరినీ కూడా జయించుకొస్తున్నాడు మహానుభావుడు ఇక్కడ. పరమదారుణాన్. అలాగే పహ్లవాన్ వర్భకాంశ్చైవ కిరాతాన్యవనాంశకాన్, వాళ్ళ పేర్లు ఇచ్చాడు అక్కడ. అంటే ఆ సాగర మధ్యంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరెవరు అనేటువంటిది అంతా ఇచ్చాడు అక్కడ. మ్లేచ్ఛులు పైగా, అంటే ఈ దేశం కాకుండా పక్క దేశంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇతర దేశాల్లో ఆ మ్లేచ్ఛులు ప్లవహ, బర్బర, కిరాత, యవన, శక మొదలైనటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు వీళ్ళందరూ. వీళ్ళందరినీ కూడా జయించి వారి నుండి అనేకమైనటువంటి రత్నాల్ని, వజ్రాలని, ఆభరణాలని, అలాగే ధనధాన్య సమృద్ధినంతా కూడా తీసుకుని కప్పంగా తీసుకుని ధనరాశుల యొక్క భారంతో తిరిగి ఇంద్రప్రస్థానికి బయలుదేరతాడు నకులుడు. తతో రత్నాన్యపాదాయ వశే కృత్వా చ పార్థివాన్. పార్థివాన్ మహారాజులు ఎంతో మందిని వశం చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి రత్నాన్యపాదాయ అనేకమైన రత్నాల్ని కప్పంగా తీసుకుని న్యవర్తత, న్యవర్తత అంటే తిరిగి బయలుదేరటం, రిటర్న్ జర్నీ. న్యవర్తత కురు శ్రేష్ఠో నకులశ్చిత్ర మార్గవిత్. నకుల చిత్ర మార్గవిత్, చక్కటి చిత్రమైనటువంటి మార్గంలో గెలవవలసినటువంటి ప్రాంతాలన్నీ గెలిచి నకులుడు తిరిగి ప్రయాణం అందుకున్నాడు. కరమాణం సహస్రాణి కోశం తస్య మహాత్మనః. కరమాణం ఇవ్వవలసినటువంటి కరం ఏదైతే ఉందో, సహస్రాణి కోశం కొన్ని కోట్ల వేలు అంటే దాదాపు సహస్రాణి అనే పదం పెట్టారు కదా, అనేకమైనటువంటి వేలాది కోట్లని సేకరించుకుని పశ్చిమ తీరం నుంచి ఈ మహానుభావుడు బయలుదేరాడు. ఊహర్దశ మహారాజా కృచ్ఛ్రాదివ మహాధనం. ఆ తెచ్చినటువంటి కప్పమంతా అత్యద్భుతమైనటువంటి కప్పం అది. ఆ ధనమంతా తీసుకువెళ్ళి యుధిష్ఠిరునికి సమా ఆయనకి సమర్పించాలి. ఊహర్దశ మహారాజా కృచ్ఛ్రాదివ మహాధనం. కృచ్ఛ్రాత్ ఎంతో కష్టపడి సంపాదించినటువంటి దిగ్విజయ యాత్రలో తీసుకొచ్చినటువంటి ధనం అదంతా కూడా, ఇదంతా కూడా రాజసూయ యాగానికి ఉపయోగపడుతుంది. ఆ యాగంలో ఉపయోగించగా మిగిలినటువంటి ధనమంతా కూడా ఒక్క రూపాయి చిల్లిగవ్వ కూడా ఉంచుకోకుండా మొత్తము సమస్తము దానం చేసేయాలి. అది ధర్మరాజు చేస్తాడు. ఎవరికి ఇచ్చాడు, ఆ ధనం వాళ్ళు ఎలా ఉపయోగించారు అనేది మళ్ళీ చూడాలి. ఇంద్రప్రస్థగతం వీరమభ్యేత్య స యుధిష్ఠిరం. ఇంద్రప్రస్థగతం వీరు, ఈ నకులుడు తన సైన్యంతో పాటుగా ఇంద్రప్రస్థం అభ్యేత్య, అభ్యేత్య అంటే సమీపించి, అక్కడ ఇంద్రప్రస్థంలో యుధిష్ఠిరం అభ్యేత్య యుధిష్ఠిరుణ్ణి సమీపించి అన్నగారిని, తతో మాద్రీసుత శ్రీమాన్ ధనం తస్మై న్యవేదయతు. ఏ ఏ ప్రాంతాల నుంచి ఏమేమి తెచ్చాడో అవన్నీ కూడా చక్కగా లెక్క పెట్టి మరి, ఇదిగో అన్నయ్య ఈ ధనం తీసుకొచ్చాను, ఈ ప్రాంతాలు గెలిచాను అని మొత్తం ఓ చుట్ట వేసుకొచ్చేసాడు. మొత్తం నలుగురు సోదరులు నాలుగు దిక్కుల్ని అలా రౌండ్ వేసుకొచ్చేసారు బ్రహ్మాండంగా. దిగ్విజయ యాత్ర అంటారు. ఇట్లా రాజసూయ యాగం యుద్ధం తర్వాత మళ్ళీ ఇంకోసారి రాజసూయ యాగం చేశారు. అప్పుడు అర్జునుడు బయలుదేరతాడు మళ్ళీ వీరగొట్టుడు. ఏవం విజిత్య నకులో దిశం వరుణ పాలితాం. ఈ విధంగా నకులుడు ఏ దిక్కుకు వెళ్ళాడంటే పూర్వం వరుణదేవుడి చేత పరిపాలించబడినటువంటి దిక్కు ఏదైతే ఉందో, అందుకే దిక్పాలకులు అంటారు. దిక్పాలకులు అంటే ఆ దిక్కుల్ని పరిపాలించేవాడు. ఏ దిక్కు అంటే పశ్చిమ దిక్కుకి వరుణుడు అధిష్టాన దేవత. ఆ వరుణదేవుడు యొక్క పరిపాలించబడినటువంటి ప్రదేశం ఏదైతుందో ఆ ప్రదేశాన్నంతా కూడా ఈయన జయించుకొచ్చేశాడు. ప్రతీచీం వాసుదేవేన నిర్జితాం భరతర్షభ, వరుణుడి చేత పరిపాలించబడినది, వాసుదేవుడి చేత నిర్జించబడినటువంటిది. అవన్నీ కూడా ఒకప్పుడు వాసుదేవుడు అవన్నీ ప్రాంతాలు గెలుచుకుని వచ్చినటువంటి ఆ ప్రాంతాలని ఇప్పుడు సహదేవుడు మళ్ళీ గెలుచుకున్నాడు. ఈ ధర్మరాజు మీద నకులుడి మీద ఉండేటువంటి వాత్సల్యంతో, అందులోనూ యాగ సంకల్పం కాబట్టి అహంకారాలు ఉండవు ఇక్కడ. అందువలన ఈ ప్రాంతాలన్నీ గెలుచుకున్నటువంటి వాసుదేవుడు కూడా ఆశీర్వదించాడు, సహకరించాడు ప్రేమతో. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి దిగ్విజయ పర్వణి పంచత్రింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.